హలో అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. మంచు మనోజ్ కుమార్ గారికి అలానే bhuma mounika reddy గారికి కూడా రీసెంట్గా ఒక పాప పుట్టిన విషయం తెలిసిందే. అయితే ఆ పాపని వారి ఫ్యామిలీ అంతా కూడా ఎంఎం పులి అని పిలుస్తారు అంటూ కూడా గతంలో ఒక పోస్ట్ని కూడా షేర్ చేశారు మంచు మనోజ్ గారు. అయితే ఈ పాపకి రీసెంట్గా బారసాలని నిర్వహించారు. వారి ఫ్యామిలీకి ఎంతో ఇష్టమైన శివుడి ఫ్యామిలీ నుంచి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భార్య పేరు కలిసి వచ్చేలా పాపకి దేవసేన శోభ ఎంఎం అని పేరు పెట్టినట్లు మంచు మనోజ్ గారు తన సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. అలానే తమతో పాటు తమకు ఎంతగానో సపోర్ట్గా నిలిచిన తమ ఫ్యామిలీ మెంబర్స్ గురించి అలానే ఫ్రెండ్స్ గురించి ప్రస్తావిస్తూ అందరి దీవెనలు పాపకి ఉండాలి అంటూ తన సోషల్ మీడియా పోస్ట్లో తెలియజేశారు మన మంచు మనోజ్ గారు. అలానే మంచు మనోజ్ గారి పాప పేరు దేవసేన శోభ ఎంఎం అంటూ తన పేరుకు సంబంధించిన పోస్ట్ని కూడా పోస్ట్ చేశారు. So anyway congratulations to Manchu family అలానే భూమా ఫ్యామిలీ. సో అలానే మీరు కనుక మన ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. అలానే మీరు ఎవరైనా సెలబ్రిటీ గురించి తెలుసుకోవాలనుకుంటే కమెంట్ చేసేయండి. Thanks for love and support.